ఏమండి, ఎన్ని కోట్ల రకాల జంతువులు దేవుడు చేశాడో మనకు తెలియదు. అలాంటిది సమస్త భూ జంతువులన్నిటిలో యుక్తి కలిగినది ఏది అంటే సర్పం. అయితే ఎంత యుక్తి కలిగిందో అంత బుద్ధి లేనిదిగా అపవాదికి చోటిచ్చింది. ఎవరికిచ్చింది? అప్పుడప్పుడు ఆ వచనం చదువుతున్నప్పుడు నాకు అదే అర్థం అవుతూ ఉంటుంది. బాగా తెలివిగల్లోడు అన్నవాడే అపవాదికి చోటిస్తూ ఉంటాడు, అవునా కాదా? అపవాది ఏమండి ఎక్కడ ఎత్తుక్కుంటుంది చోటు అంటే, నేను బాగా తెలివిగల్లోని అన్నవాడి దగ్గర ఎత్తుక్కుంటుంది. ఎందుకంటే దానికి తెలివి లేదు కనుక వీడి తెలివి వాడుకోవడానికి. బాగా గమనించాలి. దేవుడికి తెలివి ఉంది కనుక తెలివి తక్కువ ఎన్నుకుని వాడుకుంటాడు. ఆడి తెలివి నాకెందుకు లేవయ్యా, నా తెలివి నాకుందంటాడు ఆయన. ఈడనుకో నాకు తెలివి లేదు కనుక తెలివి గల్లోడు కావాలి ఈడికి, అవునా కదా? సర్పం ఏమండి ఎవరిని ఎన్నుకుంది అంటే యుక్తి కలిగిన సర్పాన్ని అపవాది ఎన్నుకున్నాడు.